రాగులతో తయారు చేసిన గుంట పొంగనాలు. 2 కప్పుల రేషన్ బియ్యం తీసుకొని కడిగి ఎండబెట్టి రవ్వలా తయారు చేసుకోవాలి. అరకప్పు రాగులు, అరకప్పు మినప్పప్పు రాత్రి నాననివ్వాలి. పొద్దున్నే నీళ్లు తీసివేసి మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. 2 పేస్ట్లు రేషన్ బియ్యం తయారు చేసిన రవ్వని 3 కలిపి 1 స్పూను పచ్చిమిర్చి, 1 స్పూను కరివేపాకు, 1 స్పూను జీలకర్ర, తగినంత ఉప్పు, 1 స్పూను కొత్తిమీర వేసి కలపాలి. గుంట పొంగనాల పేనం తీసుకొని అందులో ఆ పేస్ట్ వేసి స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఆ పేనాన్ని పెట్టాలి. ఆ పేనం పైన మూత పెట్టి ఒక 5 నిమిషాలు కాల్చాలి. 5 నిమిషాల తర్వాత మరోవైపు కాల్చుకొని రాగుల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. రోజు ఒక కప్పు రాగులు ఉపయోగించడం వల్ల స్థూలకాయాన్ని తగ్గిస్తాయి, చలువ చేస్తుంది. చిన్నపిల్లలకి రోజు రాగులతో జావ చేసి ఇవ్వడం వల్ల వాళ్ళ బోను ప్రతిష్ట బాగుంటుంది, ఇమ్యూనిటీ పవరు వస్తుంది, మేధాశక్తి పెరుగుతుంది. పెద్దలకు పిల్లలకు ఆరోగ్యకరమైన రాగులు ఉపయోగించడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. రాగులను కడిగి ఎండలో ఎండబెట్టి పౌడర్లాగా తయారు చేసుకొని మనం రోజు తినే టిఫిన్స్లలో రోజు ఒక కప్పు చేర్చుకోవడం వల్ల మన హెయిర్ లాస్ కాకుండా హెయిర్ గ్రోత్ పెరుగుతుంది, కిడ్నీల సమస్యలు రాకుండా చేస్తుంది, రక్తహీనతను తగ్గిస్తుంది. రోజు ఒక కప్పు జావలాగా తయారు చేసుకొని తాగడం వల్ల చలువ చేస్తుంది, ఎముకల ప్రతిష్టను పెంచుతుంది, దంతాలు సంరక్షిస్తుంది. ఎంతో రుచికరమైన గుంట పొంగనాల తయారు. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి, ఎంతో రుచికరమైన గుంట పొంగనాలు, ఆరోగ్యకరమైన రాగులతో తయారీ.